పశ్చిమ బంగాల్లోని వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ఆందోళనలు తీవ్ర హింసాత్మకంగా మారడంతో సీఎం మమతా బెనర్జీ కీలక ప్రకటన చేశారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని బంగాల్లో అమలు చేయబోమని స్పష్టం చేశారు. ఆ చట్టాన్ని కేంద్రం రూపొందించిందని, రాష్ట్రానికి దానితో సంబంధం లేదని తేల్చి చెప్పారు. సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారాన్ని నిరోధించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలు సంయమనం పాటించాలని, మత రాజకీయాలకు లొంగవద్దని, అన్ని మతాల ప్రజలు సామరస్యంగా ఉండాలని మమతా బెనర్జీ కోరారు. కాగా ఆందోళనల్లో రైల్వే ఆస్తులను ధ్వంసం చేయడంపై బీజేపీ తీవ్రంగా మండిపడింది. అతివాద జిహాదీల కుట్రగా అభివర్ణించిన బీజేపీ దీనిపై ఎన్ఐఏ విచారణ జరిపించాలని కేంద్రానికి లేఖ రాసింది. ఉపాధ్యాయుల ఉద్యోగాల రద్దు నిరసనల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు టీఎంసీ ఈ కుట్రలకు పాల్పడుతోందని ఆరోపించింది. కాగా వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా బంగాల్లో ముస్లిం జనాభా ఎక్కువగా ఉన్న ముర్షిదాబాద్, మాల్దా, హుగ్లీ, సౌత్ ఇరవై నాలుగు పరగణాల జిల్లాల్లో ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. శుక్రవారం రోడ్లపై నిలిపిన వాహనాలు, పోలీసు వ్యాన్లను నిరసనకారులు ధ్వంసం చేశారు. పెద్ద ఎత్తున రాళ్ల దాడులు, రోడ్ల అడ్డగింతలు జరిగాయి. పోలీసుల కాల్పుల్లో ఇద్దరు మరణించారు. నూట పద్దెనిమిది మందిని పోలీసులు అరెస్టు చేశారు.